పిల్లలు, మనం అక్షరాల సూర్యుడు ఆట ఆడుకుందామా? Very good. Round తిరగండి. A for apple. A for ant.
A for ant.
A for apple.
A for apple.
A for ant.
A for ant.
B for bat.
B for bat.
B for bell.
B for bell.
B for bat.
B for bat.
B for ball.
B for ball.
Run, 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 run. Stop. Stop. నువ్వు ఇక్కడ రా, నైనిక. ఇటు రా. రాయండి. ఎవరికి ఏం లెటర్ ఇచ్చినానో ఆ లెటర్ పెట్టేసి రాయండి. పిల్లలు, తనుష్, నువ్వేం లెటర్ రాసినావు? ఇక్కడ ఏం లెటర్ పెట్టేసినావు?
Capital B.
Very good. B letter పెట్టినావు కదా. ఇక్కడ ఏం రాసినావు?
Capital B.
Very good. ఇక్కడ ఏముంది నాన్న? B for
Bell.
Very good. B for bell కదా. ముస్పిరా, నువ్వేం ఏం లెటర్ రాసినావు?
B.
ఇక్కడ ఏం లెటర్ పెట్టినావు? Very good. అక్కడ ఏముంది నాన్న? B for B for Very good.
Ball. Bat.
Nainika, నువ్వు ఇక్కడ ఏం లెటర్ పెట్టేసినావు? గాయత్రి, నువ్వు అక్కడ ఏం లెటర్ పెట్టినావమ్మా?
Capital A.
నీ దగ్గర ఏముందమ్మా లెటరు?
Capital A.
నువ్వు అక్కడ ఏం లెటర్ రాసినావమ్మా?
Capital A.
Very good. A for?
Apple.
Very good. Nainika, నీ దగ్గర ఉన్న లెటర్ ఏందమ్మా?
Capital A.
Very good. నువ్వేం లెటర్ రాసినావమ్మా?
Capital A.
Capital A. A for?
A for apple.
Very good.
A for B.
A Very good.
For apple.
Muspira, అక్షరాల సూర్యుడి ఆట చాలా చక్కగా ఆడిండ్రు. Very good.